లేదుగా మరి సౌండ్ రాదు, మొత్తం చీకటైపోతుంది. హరే కృష్ణ హరే కృష్ణ. మనం వెనకాల చూడండి, బృందావనం వెలుగులు, అది పరిక్రమ మార్గం. యమునలో ఇప్పుడు స్నానం చేయడానికి వచ్చాం. యాక్చువల్గా ఒక అరగంట ముందు వస్తే బాగుండు, మాకు ట్రాఫిక్ ఎఫెక్ట్ కొట్టింది. సరే, what ever it may be, మనం యమునలో స్నానం చేయడం ఇలా సంధ్యా సమయం, అది కృష్ణుడు యొక్క కృప, ప్రభుపాదుల వారి దయ. చక్కగా యమునలో మునిగి మన జపమాలని శుద్ధి చేసుకుని, మనస్సుని ఆత్మని శుద్ధి చేసుకుని ఆనందంగా మనం యమునామాత కృపను పొందుదాం. యమునా మాయకి జై. పాస్ పెట్టుకో, అది పీకే.
अरे भाई हम देख लेंगे, सुनो वो बारे फोन कर दो वाली है कल चली।
అలా ఎక్కువ మనందరం
ఓ స్వామికి జై. కాదు బ్రో, పాసింగ్లో.
కొంచెం దీనికి వెళ్ళకూడదు. ఏయ్ లోపలికి వెళ్ళకు, చాలా లోతు ఉంది. చాలా లోతు ఉంది. ప్రమాదం. ఇది మనం వేషాలు వేయడానికి లేదు కదా,
मेरे को ऐसी बड़ी हुई थाली ऐसे
ఇది జారిపోతుంది, ఇది జారిపోతుంది. చూడు ఎంత లోతుంది చూడు, అమలా చెప్ప కిందకి వెళ్ళిపోయారు, సంబంధమే లేదు. ఇక్కడికి ఇక్కడ ఉంది, ఇక్కడికి వచ్చాం.
लोकेशन ले रहा हूँ ये बात कह रहा हूँ,
చెప్పేది పక్కన వెళ్ళిపోతాం, అంత దూరం వెళ్ళడానికి లేదు. నీళ్లు పెరిగినాయి ఇవాళ.
मैंने करी वीडियो कॉल पहले क्या परेशानी पूछ
పర్వాలేదు, వాడు వెళ్ళని అది చెప్తున్నాను. ఇక లోతుకి వెళ్ళొద్దు, జాగ్రత్త కావాలి.
बाद में दोबारा
హరే కృష్ణ హరే రామ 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 హరే హరే. గురుగారు స్నానం చేస్తున్నారు యమునా నదిలో స్నానము. మన ఎదురుగా వెనకుండేది ఘాటు, యమునా ఘాటు. బాగా వచ్చేసి గుళ్ళు ఉండయి బాగా యమునా ఘాటు ఒడ్డున పూర్తిగా చూడండి, అర్థమవుతుంది.
లోతు అర్థమైందా? అమ్మాయికి
చుట్టూ గుళ్ళే యమునా ఘాటుకు మొత్తం చూడండి. ఇప్పుడు అవకల ఒడ్డు నుంచి యువకల ఒడ్డుకు వచ్చినాము గురువు గారితో, Radha Manohar Das గురువు గారితో, మా అమల్ ప్రభుతో కూడా వచ్చినాము.
ఈత రానప్పుడు లోపలికి వెళ్ళకూడదు.
దాన్ని ఇక్కడ రమ్మన్నాం. ఇక్కడ ఇసుక ఉంది, ఇది ఉంది, గడ్డి ఉంది,
పూర్తిగా అక్కడేదో పోతుంది దిబ్బ.
ఎత్తుంది.
బాగా యమున బాగా స్పీడ్గా పారుతుంది. ఆ స్పీడ్గా పారే యమునలో గురువుగారు స్నానం చేస్తున్నారు.
జయ యశోదనందన వ్రజ జనరంజన యమున తీరావనచారి శ్రీ శ్రీ గంగమాయికి జయ. జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపి మదన మోహన శ్యామకుంద రాధా కుంద గిరి గోవర్ధన కాళిందియా మునా జయ జయ మహావాన కాళిందియా మునా జయ జయ మహావాన. జయ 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 గోదావరి.
అద్భుతమైన యమునా నది. యమునా నది చాలా దూరం నుంచి పారుతుంటుంది. యమునలో స్నానం చేయడము మహాపుణ్యము గురువుగారు చెప్పిండ్రు. ఆ దీపం చూడండి, ఆ మధ్యలో దీపం వెళ్ళిపోతుంది. స్నానం చేసి దీపం వెలిగించి మధ్యలో వదిలిపెడతారు యమునలో. యమునలో వెళ్ళిపోతుంటాయి దీపాలు. కార్తీక మాసం కదా, మనం అక్కడ కార్తీక మాసం చేసుకుంటాం, ఇక్కడ దామోదర మాసం. ఈ దామోదర మాసంలో గురుగారితో మేము బృందావనం వచ్చినాం, మధురలోని బృందావనానికి. ఈ బృందావనంలో గురుగారి దగ్గర ఉన్నాం.